హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే beerakaya కర్రీ కాకుండా ఇలా beerakaya kodiguddu కూర చేసుకోండి. ప్లేట్లో ఒక్క మెతుకు కూడా లేకుండా మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైనాక దాంట్లో కొన్ని పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు కొంచెం చిటపటమన్నాక చిన్న కట్ చేసిన పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అవి కొంచెం వేగాక కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. అది కొంచెం చిటపటమన్నాక చిన్న కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాక కొంచెం పసుపును కూడా వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు beerakaya ముక్కల్ని వేసుకోవాలి. ఈ beerakaya ముక్కలను సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. బీరకాయలను చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగా మెత్తగా ఉడికి గుజ్జు గుజ్జులాగా అయ్యి టేస్ట్ అంత బాగుండదు. ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. beerakaya ముక్కలు తొందరగా ఉడకడానికి ఒక స్పూన్ ఉప్పును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకోవడం వలన ఆవిరికి తొందరగా ఉడికిపోతుంది. beerakaya ముక్కలు మెత్తబడినాక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కారం beerakaya ముక్కలకి పట్టాలి. ఆ కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ పైకి వస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కోడిగుడ్లను కొట్టి పోసుకుందాం. beerakaya ముక్కలు బాగా మెత్తగా ఉడకద్దు, సగం ఉడికితే సరిపోతుంది. అరకిలో beerakaya ముక్కలకి నాలుగు కోడిగుడ్లను వేసుకుంటున్నాను. కోడిగుడ్లను వేసుకున్నాక దాన్ని కదలపకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. కోడిగుడ్లు ఒక సైడు మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు వేరొక సైడ్కి తిప్పుకుందాం. అన్ని గుడ్లని ఇలా తిప్పుకున్నాక కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టుకోవాలి.
కర్రీ రెడీ అయిపోయింది. ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. ఇది ఓన్లీ ధనియాల పొడేనండి, దీంట్లో మసాలాలు ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ మళ్ళీ మూత పెట్టుకుందాం. వన్ మినిట్లో మనకి beerakaya kodiguddu కూడా రెడీ అవుతుంది. ఈ beerakaya kodiguddu కూర వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ tasty గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా beerakaya kodiguddu కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్ అండ్ సూపర్ tasty గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.